నా పేరు కురిపల్లి తిరుపతిరావు, మహదేవ్పూర్ మండల్, గ్రామం బ్రాహ్మణపల్లి. ఇది ఒక 3 ఇయర్స్ నుంచి 919 అనేది వెరైటీ.
కలష్ సీడ్స్ కంపెనీ.
కలష్ కంపెనీ. 4 ఎకరాలు ఈ సంవత్సరం వేసిన. ఒక లాస్ట్ ఇయర్ 25 క్వింటల్ వచ్చింది ఎకరాన. ఈ ఇయర్ కూడా 20, ఇప్పటికే 20 క్వింటాలు ఉంది క్రాప్. బాగానే ఉంది. నల్లి కానీ ఏది తెగుళ్ళు కానీ ఇంతవరకు పేను కానీ తక్కువ ఉన్నది దీని మీద ప్రభావం.
అంటే మిగతా చేనులకి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్ మామూలుగా?
మిగతా వీటి వెరైటీది ఏంటంటే అవి కొద్దిగా కాయ కూడా కాసినాక పండైనాక రాలుతుంది. కానీ దీని స్పెషల్ ఏంటంటే ఇది పండైనా కానీ చెట్టుతోనే అంటు పెట్టుకుని ఉంటుంది.
ఒకసారి క్రాప్ కూడా చూపించండి.
క్రాప్ ఇది ఎవరైనా కానీ 20-25 క్వింటాల వరకు దిగుబడి వచ్చే మనకుంది. తాలు పర్సెంట్ కూడా తక్కువ ఉంటుంది.
అంటే మీరు ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. దాని నుంచి మీరు అంటే మెలకువలు ఎట్లా అంటే ఒక 1 year, first year 1 year 1 ఎకరా సాగు చేసిండ్రు, లాస్ట్ ఇయర్ 2 ఎకరాలు, ఈ సంవత్సరం 4 ఎకరాస్.
4 ఎకరాలు వేసిన.
సో మిగతా రైతులకు అంటే దీని నుంచి అనుభవం, మీ అనుభవం రైతులకి?
రైతులకు ఏంటంటే సరే వండర్ అటు కానీ 341 కానీ ఆ వెరైటీ ఏ వెరైటీ అయినా కానీ అవే మందులు, దీనికి స్పెషల్ మందులు ఏం కొట్టుడు ఏం లేదు. మందుల ప్రకారంగా కూడా మనం వాటికి సాగుబడి ఎట్లనంటే దానికి చేసిన సాగుబడితోనే మనకు పంట వస్తుంది.
ముఖ్యంగా అయితే మనకు నల్లి ఉన్నా కూడా నిలబడుతుంది, తట్టు నిలబ
నల్లిని తట్టుకుంటుంది, తెగుళ్ళని కూడా తట్టుకుంటుంది కొంత గొప్ప కొద్దిగా.
చేను చూడండి ఒకసారి ఎలా ఉందో, మంచి గ్రీనిష్గా. మీరు ఇప్పుడు ఈ క్రాప్ ఎక్స్పెక్టేషన్ 20 క్వింటాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
20 క్వింటాలు ఇప్పుడు కాసింది. లాస్ట్ ఇయర్ 25 వచ్చింది కానీ కొద్దిగా వర్షాలకు అది ఇది కొంత సరే కొంత అయినా కానీ 20 మేలు వచ్చింది. క్వింటాల్ 20 క్వింటాలు మేలే వచ్చింది.
5 క్వింటాలు తాళైనా చూపించండి, క్రాప్ కూడా చూపించండి చేను రైతులు. ఈ మెల్లగా కొమ్మలు దాన్ని లేపండి, ఆ కొమ్మలు లేపండి. సో మరి ఇంకా మిగతా రైతు సోదరులకు సార్ మీరు చెప్పే సలహా.
రైతు సోదరులు ఇప్పుడు ఒక 50 ఎకరాలు మన బ్రాహ్మణపల్లి ఏరియాకు పడ్డది, వేసిండ్రు తోటలు.
కలష్ 919 టమాటా మిర్చి రకం.
కలష్ 91 ఇదే వెరైటీ. కానీ నెక్స్ట్ ఇయర్ కూడా చూస్తున్నారు కదా రైతు సోదరులు ఎవరైనా కానీ పంటకు మొగ్గు చూపుతున్నారు.
మార్కెట్లో మీకు లాస్ట్ ఇయర్ ఎంత పడింది సార్ రేటు?
లాస్ట్ ఇయర్ 20,000 రూపాయలు కింటా.
మంచి రేటు పడింది.
మంచి రేటే పడ్డది. అన్నిటికన్నా అన్ని వెరైటీలకు 15 లోపే ఉన్నాయి.
ఆ టైంలో ఇది 20,000 పడ్డది.
ఇది 20,000 వరకు పడ్డది.
20 క్వింటాలు మేలైంది, 5 క్వింటాలు తాళైంది.
మేలు తాళైంది అది లాస్ట్ ఇయర్. కాకపోతే తాళ్ళుగా మన కొద్దిగా అనుభవం <laughs> అదే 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 అది కొద్దిగా పాయలు దొక్కుట్లా ఎండకైంది అది పురుగు కూడా కాదు దేనికి.
కొంచెం పాయలు ఎక్కువ దొక్కడం వల్ల సన్ బర్న్ అయింది. సో సంతోషం.
అందుకని ఓకే.
కలష్ సీడ్స్ 919 టమాటా మిర్చి రకం ఎలా ఉంది చూడండి, చాలా నీట్గా.